ఏ వంట చేద్దాం రా ఈరోజు?
ఎక్కడ నుండి తీసుకొచ్చావు రొయ్యలు? చూడడానికి అందంగా మంచి సెంటు వాసన వచ్చినట్టు వస్తున్నాయి ఇవి.
మంచిగా పొంగినట్టున్నాయి కదా. ఒకవైపు వర్షం పడుతుంది, ఇక్కడ దట్టమైన పొగ.
ఏడు బా అంత చిక్కగా తయారైపోయింది కూర.
కొద్ది కొద్దిగా బా కూర నువ్వు ఇంత ఇచ్చావంటే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఒక మంచి వంట అయితే తయారు చేద్దాం మా కొండపైన వెళ్ళి. అదేంటంటే గోంగూరలోని ఎండు రొయ్యలు కలిపి అనమాట. మాకైతే చాలా ఇష్టం, మరి మీకు ఇష్టం కాదనేది కామెంట్స్లో మాకు పెట్టండి. మీకు నచ్చితే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. వర్షం అయితే పడుతుందన్నమాట, చినుకులు అయితే స్టార్ట్ అయిపోయింది. ఉదయం అంతా కూడా ఇట్లానే ఉంది క్లైమేట్ అంతా కూడాను, వర్షం పడుతుంది, మరలా ఎండ అయితే వస్తుంది.
బా మనం ఇదే దారిలోనే ఒక వీడియో అయితే చేసాను, గుర్తుందా బా?
ఏదో నాటుకోడితోని ఏదో చేసామే.
వెళ్ళే అది కాదు, ఇక్కడ వెళ్ళాంనా ముందర కనిపిస్తుంది కదా మామిడి చెట్టు దగ్గర మామిడి పళ్ళు తీసుకున్నాం ఆ రోజు. మనం వెళ్ళే ప్లేస్లోని ఆకులు అయితే ఉండవు బా, అందుకని చెప్పేసి ఒక అరిటాకులు అయితే తీసుకొచ్చాను నేను.
ఇదేంటి ఆకు ఇట్లా ఉంది? ఇది కిందన ఉన్నది తీసుకొచ్చావా లేకపోతే పైన ఉన్నదిరా? ఇంత అందంగా ఉంది ఇది.
కిందన బా ఇవన్నీ డస్ట్ అవన్నీ పడి ఉంటుంది కదా మళ్ళీ.
అంటే అందలేనని చెప్పి కిందన పడిపోయింది తీసుకొచ్చావా?
మరి అందులో కనుక కిందకి తీసుకొచ్చాను. ఎక్కడ చెట్లన్నీ పొడా ఉన్నాయి, ఎక్కడ
ఇవి కడగడానికి అక్కడ నీళ్ళు కూడా దొరకవు కదరా మనకు.
దొరకవు. ఇదేం చేద్దామంటే ఏమైనా కూరగాయలు ఏమైనా కట్ చేసుకోవడానికి వెనకాల కూడా అలాగే ఉందా.
మొత్తం చింపేస్తున్నావు కదా అట్లా అని చెప్పి.
ఒక పక్క ఏమైనా ఎండ కాస్తుంది, మరో పక్క ఏమైనా మబ్బేస్తుంది. ఇంకొక ఐదు పది నిమిషాల్లో
ఏట్రా పడదోసావు రాజు?
చినుకులు వస్తున్నాయి, అలాగా ఆకులు జారిపోతుంది పడిపోతున్నాయి.
ఒరే ఒరే రే పడిపోతుండింది గొడుగు.
ఏంటి ఆకులు పడదోస్తున్నావు అనేసి నీకు గొడుగు పడదోస్తున్నావు.
ఏట్రా మనల్ని పీతల కోసం చూస్తున్నారా?
పీతల కోసం కాదు, అక్కడ జానిగడ ఏదో సమకూరుస్తున్నాడు చూడు, గడ్డి తింటున్నాడు అడెళ్ళండి అన్న.
ఏట్రా ఏదో వాసన చూస్తున్నాడు రా. లేదురా, కుక్కలు గడ్డి తింటాయి తెలుసా.
అవునవును అదే తింటున్నాడు.
మనల్ని అంటారు కదా, ఏమంటారు, వాటికి జబ్బు చేస్తే ఆ మెడిసిన్ అనేది తీసుకుంటాయి అని చెప్పి నాటు మందు అంటారు వాళ్ళు.
అవును నాటు మంది అంట, అవే తీసుకుంటున్నా.
కిందనైతే పొలం అవుతుంది, కప్పల సౌండ్ అయితే వినిపిస్తుండొచ్చు మీకు. అవి దీంట్లో గొట్టంగి బదులు ఇట్లా కన్నం చేశారనుకుంటా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అది.
ఇదేట్రా ఇక్కడ ఇంత పెద్ద కన్నం ఉంది, అక్కడ చూడు ఆడు ఎలా తింటున్నాడు అది జానిగాడు.
ఇక్కడ
అదిగో చూడు అదిగో.
తినేస్తున్నాడు ఆ గడ్డి.
ఒరే నీకు అన్నం ఇస్తాం రా, కాసేపు ఆగురా, ఒక అరగంట ఆగు.
ఓరే కాసే అదే కదరా, కాసేపు ఉంటే ఫుడ్ పెడతాం కదరా. మన వీడియో చూసే వాళ్ళు వాళ్ళేమనుకుంటారంటే వీళ్ళు ఫుడ్ ఇవ్వట్లేదు వీళ్ళకి అంటున్నారు వాళ్ళు.
ఇక్కడ కర్రలు దొరుకుతాయి లేవన్నా?
ఏమో తమ్ముడు, ఎప్పుడు ఇక్కడ వంట చేస్తుంటాం. కర్రలు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, దూరం వెళ్ళాలేమో కొద్దిగా.
ఉమ్, దొరుకుతాయేమో. ఇగో కొన్ని కర్రలు అయితే ఉన్నాయి.
చిన్న చిన్నవి అయితే ఉన్నాయిలే దగ్గరే, కానీ పెద్దవైతే దొరకవు.
రాజు ఇక్కడేనా వంట?
ఇక్కడేనా, ఇక్కడ చేసేద్దాం ఈరోజు వంట మనం ఎప్పుడు కూడాను. ఓకే మీరే మాట్లాడాలి, అది మాకు తీసుకోవద్దు మైక్, నేను మాట్లాడుతున్నా. ఇదిగో నేను తీసుకొచ్చిన అందమైన ఈ యొక్క అరిటాకు అయితే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. పెట్టేసి గట్టి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. ఇంకా దీనికి నాకు ఇప్పుడు సంబంధం లేదు, మన వాళ్ళు వంట చేసుకుంటారా ఇంకేం చేసుకుంటారా నాకే సంబంధం లేదు. లాస్ట్లో వస్తాను ఇప్పుడు తినడానికి మళ్ళీ. Bye friends.
కరలక్ష్మి, ఇది భలే సిగ్గుపడుతుంటుంది ఒక్కొక్కసారి. ఏ వంట చేద్దాం రా ఈరోజు? గోంగూర రెండు రోజులు తింటావు లేదా? తింటావా?
తోక ఊపేవా? ఓకే, తోక ఊపేవంటే నువ్వు ఇష్టపడినట్టేరా, చేసేద్దాంరా. కాకుంటే మిగులుతుందో మిగులుదో మాకే తెలీదు. ఓకేనా, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళండి, ఇంకా ఇక్కడ కనిపించకండి, వెళ్ళిపోండి.
బామర్ది ఇక్కడే వంట చేద్దాం బామర్ది. ఈ ప్లేస్ నచ్చింది బామర్ది, కొండలు ఈ ప్లేసు.
సూపర్ బా, కొండలు మాత్రం సూపర్గా కనిపిస్తున్నాయి, రకరకాల చెట్లు. రే కొట్టకరా నువ్వు. ఏం చేస్తున్నావు బా?
బామర్ది ఇలాంటివి మంట బాగా వెలుగుతాయనేసి తీస్తున్నాను బామర్ది.
యారే జారిపోతుండేను. అవును బా, ఇలాంటివి మంచిగా మండుతాయి. ఇవి మొద్దు ఉంటుంది కదా, మొక్కలు మొక్కలు ఎండిపోయిన తర్వాత మొద్దులో తయారవుతాయి. చలికాలంలోని మామూలు ఎక్కువ తీసుకెళ్తారు ఇది, బయట నిప్పులు పెట్టి అక్కడ మంట కాచుకోవడానికి అనమాట, చలి మంట. ఓ చెత్త పురుగులునే బా మంచిగా. ఇదిగో
తినేసింది బామర్ది, తినేస్తేనే అంటే కింద వేర్లు తింటే పైకి వస్తేస్తుంది బామర్ది.
ఏ గంధం చెక్క ఉంటుంది చూడండి రే, ఒకసారి వాసన చూడదు, అదే ఉంటుంది నాకు తెలిసి అయితే.
గంధం చెక్కన. ఒరే నిజంగా కొద్ది స్మెల్ వస్తుంది, గంధం చెక్క అయితే కాదురా ఇది.
ఏ అదే రా చూడు సరిగ్గా.
మనము బ్రష్లో వాడతాం కదా పుల్లులు, ఆ చెట్టుది కదా బా,
అవును
కానీ సేమ్ వాసన అదే వస్తుంది మనకు, గంధం వాసన లాగానే వస్తుంది.
ఆ స్మెల్ వస్తుంది. అవును అవును, అట్లా అనిపిస్తుంది అది. గంధం చెట్టు అంటే మరి మామూలుగా ఉండదు, తీసుకెళ్ళిపోతున్నది మొక్కలు రాసేసుకుంటానే.
ఇంకా దాంతో స్నానాలన్నీ నువ్వు
బా ఇది రాదా?
అది రాదేమో బామర్ది.
చాలా లోతుగా ఉంది ఇది. పద ఇది తీసుకెళ్ళిపోదాం, పెట్టేద్దాం.
ఎక్కడ నుండి తీసుకొచ్చావు రొయ్యలు? చూడడానికి అందంగా మంచి సెంటు వాసన వచ్చినట్టు వస్తున్నాయి ఇవి.
ఒరే వస్తూ వస్తూ సోమవారం సంతరా మంది, సోమవారం ఈరోజు ఆ సంత నుంచి తీసుకొచ్చాం వాళ్ళు. యాభై రూపాయలకి ఎంత ఒక వాట అన్నారు. వంద రూపాయలు తీసుకో బాబు, మూడు వాటలు ఇస్తామన్నారు.
ఇదే ఏది ఇంకోసారి చెప్పు.
సరే అని చెప్పేసి యాభై రూపాయలకి ఒకటే వాట ఇస్తారంట, వంద రూపాయలకి మూడు వాటలు ఇస్తామన్నారు.
ఆడికి రాసి రాదు కలిసి వస్తుందేమో మహానుభావుడు.
సో అట్లా ఇస్తామంటే తీసుకొచ్చేసాం. మామూలుగా కాదు, అక్కడ ఫోన్పే చేద్దామంటే ఇదిగో తమ్ముడికి అడుగు చెప్తాడు. మూడు గ మూడు గంటలు పట్టింది అక్కడ వర్షం ఒకవైపు, ఆ వర్షం వచ్చి ఒక గంట వేస్ట్ అయిపోయిందా.
సుక్కల సుక్కల ఏ ఏయ్ మన
ఆ ఫోన్పే చేయడానికి అరగంట అక్కడ అవ్వలేదు.
అవునవును మన సోమవారం సంతలో సోమవారం పూట ఈ ఫోన్పే అవుతే చెప్తాను బా.
మన దగ్గర ఉన్నది.
నేను ఒకసారి అలాగే సరుకులు మొత్తం తీసుకున్నాను, లాస్ట్ ఫోన్పే చేస్తాను అనేసి అంటే మొత్తం అవ్వలేదు, ఇంకా
ఒరే ఇదేట్రా, ఇది పీత కాల రొయ్యన్నారా ఇది?
అయి ఉండొచ్చు. ఏ రొయ్యరా?
చూడండి ఒకసారి మీరే దీనికి కామెంట్స్ పెట్టండి. ఇది ఇట్లా ఉంది అంటే పైన పొర ఉంది గురు.
అదే రొయ్య కొద్దిగా బాగా బలిసింది అనుకుంటుంది.
వచ్చాడు అయ్యాడు.
బలిసింది పెద్దవి ఉంటాయి కదా.
ఇవి మరి తీసుకొచ్చిన తర్వాత ఎండబెట్టేటప్పుడు మీ దగ్గర తొక్కేసారు ఎటు మీరు
ఒరే అక్కడ నువ్వు చూసావంటే తినలేవురా, అక్కడ పరిస్థితులు ఎంత వేరేగా ఉంటాయి,
కదా. వద్దు గురు, ఇంకా ఎలాగ వీడియో చేస్తున్నాం, ఇంకా తర్వాత తర్వాత మరి తినలేము, ఇంక ఇక్కడ వీడియోలో మాట్లాడి మళ్ళీ.
దాని గురించి మాట్లాడకూడదు.
కానీ ఇవి తీయడానికి చుక్కలు కనిపిస్తాయి బా,
అవునరా చాలా చికాకు ఉంది ఇది.
చికాకు ఉంది. ఎందుకు తీసుకొస్తావు ఇలాంటివి నువ్వు?
అవునే పారేద్దామే బయటికి. ఏ పక్షిరా ఇది సౌండ్ చేసేది?
కుట్రుకా
కుట్రుగా. కా తెలుగులో, తెలుగులో నాకు ఒరియల్లో తెలుసులో కుట్రుగా అని చెప్పి.
తెలుగులో నాకు తెలీదు.
ఏదో అంటారు కదా.
వడ్రంగా చెట్లను కన్నం పెడుతుంటుంది ఇది.
కాదురా. అవును, వడ్రంగి పిట్ట కరెక్టే, అది గుర్తొచ్చింది, వడ్రంగి పిట్ట.
అదే కదా వడ్రంగి పిట్ట, వడ్రంగి పిట్ట
అట్లనే ఉంటుందా? వల్లంగి పిట్ట ఇది ఉంటుందేమో కదా, నువ్వు వడ్రంగి పిట్టని మార్చేసావా?
అక్కడ అదే. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే మరిగాయి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ యొక్క ఎండు రొయ్యలు అయితే అందులో కలిపేసుకుందాము.
కొన్ని నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత వార్చేద్దాం రా.
ఓకే,
ఇప్పుడు మంచిగా ఇది క్లియర్, మంచిగా క్లీన్ అవుతుందిరా.
ఎందుకని చెప్పాలిగా.
ఫ్రెండ్స్ ఆ లోపు గోంగూర ఆకులు అయితే తీద్దాము. ఇదిగో చిన్న రవణ తీస్తున్నారు కదా ఇక్కడ.
చూడన్న సరిపోద్దా ఈ ఆకులన్నీ తీసాక?
సరిపోతాయి రాజా,
ఈ ఆకులు కూడాను మా సంత నుండి తీసుకొచ్చాము. ఈరోజు మాకు సోమవారం సంత అయితే అవుతుంది, అక్కడ నుండి అయితే తీసుకొచ్చాము. ఈ ఆకులు కూడా చాలా బాగున్నాయి, గోంగూర ఆకులు తాజాగా మంచిగా లేతగా ఉన్నాయి కదన్న,
మంచిగా ఉన్నాయి రాజా, లేతగా ఉన్నాయి.
చాలా లేతగా ఉన్నాయి, మంచిగా
చాలా బాగా వచ్చినాయి ఇవి.
పొయ్యి మీద పెట్టిన వెంటనే కరిగిపోద్దేమో అనుకుంటున్నాం.
ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా బావ వంట అయితే స్టార్ట్ చేసాడు. ఇందులో ఏమేమి కలపబోతున్నాడో చూడండి, చూద్దాం రండి. ఇదే మంచి జీలకర్ర అయితే కలుపుతున్నాడు బావ. ఏంటి బావ నూనె ఎక్కువైనట్టుంది?
ఏ ఈ కూరకి నూనె ఎక్కువ ఉండాలిరా.
బామర్ది గొడుగులు రెడీ చేయండి. వర్షం ఇంకా వీడియో అంత వరకు కాస్త రెస్ట్ తీసుకోమ్మా, అంత బేగ రాకు మాకు.
దీంట్లో కొద్దిగా పసుపు కూడా కలుపుదాం, కొద్దిగా వేగే అనమాట ఉల్లిపాయలు అయితే. రాజు గొడుగు మాత్రం బాగా పట్టేవరా, నిజంగా చాలా బాగుంది.
బావా చెప్పు, ఏదో మిస్టేక్ చేసిన అక్కడ ఏమైందో చెప్పు.
అసలు చెప్తాను లాస్ట్లో చెప్తాను అది ఏంటి జరిగింది అనేది.
అవునా, ఏమైందిరా?
ఫ్రెండ్స్ ఎప్పుడైతే మనము కడిగి పెట్టుకున్నటువంటి ఈ యొక్క రొయ్యలు అయితే దీంట్లో కలుపుదాం. పోసేబా మంచిగా పొంగినట్టున్నాయి కదా, వాటర్ దూరిపోయి ఇదంతా ఉబ్బిపోయి దెబ్బకి.
పొంగిపోయాయి బామరిది.
దీంతో పాటుగా కరివేపాకు కూడాను కలుపుదాం, ఒక రెండు మూడు రబ్బులు.
ఎన్ని వేసావు అక్కడ?
ఏం కాదు, ఇట్లానే ఉంటాయమ్మా మా వంటలన్నీ, ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంటాయి. నూనె అయితే పైకి వస్తుంది చూసారు కదా. ఇప్పుడైతే దీంట్లోని అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుదాము. ఇది ఇది ఎట్రా ఇంత ముద్దగా నూరేసాడు ఎట్రా బావా?
నీళ్ళు పెట్టలేదు బామరిది.
దగ్గర
లేదు బాగానే ఉంది బా. మంట ఎట్రా ఇంత ఎక్కువ మండుతుంది?
మరుగుతుంది
ఇందాక అంతా కూడాను ఏదో పొగ వస్తుండేది కదరా,
తమ్ముడు. ఏంటి బా వాసన అంత గుమగుమలాడుతుంది?
పైనుంచి పడుతుంది కదా వర్షం, దానికి.
కానీ మొదటిసారి వర్షం వచ్చినప్పుడు మట్టి నుండి వచ్చే వాసన ఉంటుంది చూడు, భలేగా ఉంటుంది బా.
అవునరా.
ఫ్రెండ్స్ వర్షం అయితే పడుతూనే ఉంది, మా వంట అయితే ఇంకా అవ్వలేదు. చూపించు బా ఒకసారి.
చూడండి ఇదిగో కిందకైతే అదే ఉందన్నమాట. గొడుగులు అయితే పట్టుకుని ఎట్లా అయినా చుట్టూరా నిల్చున్నాం. ఇదిగో మేమైతే ఇక్కడ ఉన్నాం. ఇదిగో మా మొహాలు కనిపిస్తున్నాయి లేదురా?
బాగున్నారు అందరూ?
కనిపిస్తుంది బా.
కనిపిస్తున్నాయంట. ఇదనమాట చుట్టూరు అంతా కూడాను వర్షంతో నిండిపోతున్నాయి ఈ చెట్లన్నీ కూడా చూడండి ఇదిగో.
మంట ఆరిపోద్ది ఇంకా బా ఇక్కడ
అదే అదే అట్లానే ఉంది.
చినుకులు అనేవి చినుకులు కాస్త వర్షంగా మారింది.
మా జాని గడికిన ఈ కర్రీలక్ష్మికి పిలిస్తే మాత్రం అసలు రారే. రే కర్రీలక్ష్మి
అస్సలు.
ఆ జాని ఆడు చూడు, జాని కూడా ఎలా
రండ్రా ఇటు.
జానిగడు
రే జానీ, ఓ
పడుకున్నాడు.
నిద్రపోతున్నాడు, లేవట్లేదు అసలు.
రే జానీ. వామ్మో. ఈరోజు టైటిల్ కూడాను వర్షంలో గోంగూర-ఎండు రొయ్యలు అట్లా పెడదాం, బాగుంటుందేమో కదా.
సూపర్ అద్దరిపోయింది.
ఈ వర్షానికి అది సింక్ అవుతుందేమో, బాగుంటుంది.
తినేటప్పుడు రావాలి గురు ఇంకా.
అలా అంటావు, ఒకసారి ఇట్లా తడిచి తడిచి తిన్నాం కదరా.
ఇక్కడే అది ఇది వెనకాల ఎవరు వచ్చారు గురుది?
మరి సామదుంపలు సామదుంపలు మేకలు వస్తున్నాయిరా బాబా. ఆకులు బా. ఒకవైపు వర్షం పడుతుంది, ఇక్కడ దట్టమైన పొగ కమ్ముకుంటుంది. ఇది
గురు నేను లెగుస్తాను.
ఏట్రా ఇప్పుడు ఏం చేయాలరా ఇప్పుడు?
కంటి నుండి కన్నీళ్లు తెప్పించిన ఈ పొగను నేనేం చేయాలి చెప్పు, చెప్పు రాము చెప్పు.
ఆకులు అయితే దీంట్లో కలుపుదాం ఉండరా.
అమ్మా,
ఇది పుల్లటి గోంగూరనో లేకపోతే ఇంకేటో తెలియట్లేదు.
తీయటి గోంగూరను, తీయటిది కూడా ఉంటుందా?
ఇది ఎట్రా పండిపోయింది ఇది.
పుల్లటిది ఉన్నదంటే తీయటిది ఉంటుంది.
ఈ ఆకులంతా కూడా కలిసిపోయేటట్లు చేద్దాం.
ఇప్పుడు స్టార్ట్ అయ్యింది ఇటు బా, తినడానికైనా దారి ఇస్తుంది కదా. ఓకే,
చూసేవు రాజు, ఆకులన్నీ కలిసిపోయి ఇదంతా ఏమంటారు, ఇది కలిసిపోయింది, దాంట్లో ముద్దగా తయారైపోతుంది.
రొయ్యలు రావట్లేదు బా, ఎక్కడికి వెళ్ళిపోయి మరి.
ఈ గోంగూర కలపడం వల్ల పుల్ల పుల్లగా స్మెల్ అయితే వస్తుంది కదరా.
ఆ వాసన బాగుంది.
ఇంత కలపడం కలుపుతున్నాం కదా, ఇక్కడ రొయ్యలు ఉంటాయో లేదో తెలియట్లేదు, మొత్తం పేస్ట్ అయిపోతుందేమో.
డేటు గురిని షర్టు మొత్తం తడిసిపోయింది.
తడిసిపోయిందిరా, ఏం చేస్తుంది మరి.
ఉంది బాగుంది, ఇటు కష్టపడదాం కొద్దిగా.
అసలు గొడుగు నాకు పట్టరా అంటే ఇటు పట్టుకున్నాడు ఇడు.
నాకే లేదు, నేను తడిసిపోయింది మరి.
కూర అయితే దగ్గరే వచ్చింది. దీంట్లో కొద్దిగా వాటర్ కూడా కలిపాము. ఇప్పుడైతే దీంట్లో పసుపు తర్వాత కారం పొడి కూడా కలుపుదాము. ఒరే మనకు సాల్ట్ కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది, సరిపోతుందా?
మొత్తం తీసిపోస్తే గురు సరిపోద్ది.
అవును సరిపోద్ది లేదని
ఎక్కువ అవుతుంది.
కారం పొడి కూడా కలుపుతున్నాము. ఈ వర్షానికి మా వంటకి మాత్రం బాగానే సెట్ అయింది. ఇది తడుచుకుంటూనే వంటలు చేస్తున్నాం, అట్లనే తడుచుకుంటూనే మళ్ళీ భోజనం చేస్తాం మేము.
ఏడు బా అంత చిక్కగా తయారైపోయింది కూర,
అవునరా చిక్కగా తయారైంది.
చాలా చిక్కగా వచ్చేసింది
ఇదిగో ఇలా తయారైంది అనమాట. బాగుంది, బాగా కనిపిస్తుంది. మరి రుచి అయితే ఏ విధంగా ఉందో మాకైతే తెలియదు. కూర అయితే పూర్తిగా తయారైపోయింది. చివరిగా ఇప్పుడు గరం మసాలా కలిపి మనమైతే దించేద్దాం. లైట్గా పెడదాం. రాజు చినుకులు పడుతున్నాయి కదా, ఎక్కడ కూర్చొని తిందాం?
బా. ఈ పక్కన మామిడి చెట్టు ఉంది బా, మన మామిడి చెట్టు, అక్కడికి వెళ్ళిపోదాం.
మన మామిడి చెట్ట మీ మామిడి చెట్టు?
మన మామిడి చెట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడు వంట వరపు పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే వడ్డించుకొని తినేద్దాము.
వంట వార్ప
వంట వరపు అయిపోయింది, తినేద్దాం ఇప్పుడు. సో చిన్నారావన్న అయితే వడ్డిస్తున్నాడు అన్నా, నాకు ముందు
తీసుకురా. ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదులే, బావ ఎప్పుడు ఆడే వడ్డిస్తాడు. నాకు కాదు బయట వడ్డించట ఫస్ట్. ఏదో అల్లాడిపోతున్నాడు వీడు.
ఈ మాటకైనా సరే ఇంకా
ఈ ఆకేటర్ ఎంత చిన్నది పెట్టారు చిన్నరబ్బా, ఇలా తిప్పేస్తాను కదా. ఒరే మనకు అనువు మార్చుకోవాలరా, అనువుగా ఉండవురా.
అంతే బ్రో. ఇదేటన్నం ఇంత వేడిగా ఉంది, నిన్నటి అన్నం తీసుకొచ్చుంటే సరిపోను.
తీసుకురా ఉందట జానిగడ తిన్నది.
అవునరా జానిగడ అది అక్కడ చూడు ఎలాగా పడుకున్నాడు, ఏదో మెడపట్టి జల్లిసినట్టుగా చాలా దారుణంగా పడుకున్నాడు. నేను చూడలేదు.
వాడు ఎట్లా ఉన్నాడు ఒకసారి తీసుకెళ్ళరా, ఒకసారి ఎలా ఉన్నాడు మీకైతే చూపిస్తాడు మనోడు.
తీసుకెళ్ళి కదా
చూడండి ఈ జానిగడు ఎట్లా పడుకున్నాడు అంటే, ఒకసారి వీడియో వచ్చిన తర్వాత జానిగడికి చూపించండి రా, ఆడు భయపడతాడేమో.
చూడు,
చూడండి ఎట్లా పడుకున్నాడు.
ఇంత దారుణంగా ఎవడైనా పడుకుంటాడు చెప్పు. ఒరే జానీ, జానీ
మరి ఇప్పుడు లేపకరా బాబు, మనకే భోజనం అందదు.
లేదురా, ఆడ కోమాకి వెళ్ళిపోయాడు ఈరోజు.
కొద్ది కొద్దిగా బావ కూర, నువ్వు ఇంత ఇచ్చావంటే రాజు సరిపోదు.
నేను ఇంటికి వెళ్ళి తీసుకురావాలి.
ఎందుకు రామ్ బ్రో ప్రతిసారి రాజు బ్రో పైన పడతావు అంటారు, మళ్ళీ వాళ్ళు కామెంట్స్ పెడతారయ్యా మీ ఫ్యాన్స్.
అసోసియేషన్
మాకైతే ఒక్కరు కూడా లేరయ్యా ఫ్యాన్స్.
ఎందుకు లేరయ్యా,
అంతే కదా, ఒకడు పెడతాడు నేను రాజు
మేలు మొత్తం మా కాసి, ఫీమేల్ మొత్తం మీ కాసి.
ఇచ్చే తప్పు తప్పు అంటే అక్క చెల్లెలందరూ మా వైపు ఉంటారు.
ఫ్రెండ్స్ బావ అయితే స్టార్ట్ చేశాడు, మరి నేను కూడా స్టార్ట్ చేశాను, కలుపుతున్నాను ఇక్కడ. Gongura-endu రొయ్యలు కూర.
ఎండు చేపలు
ఎండు రొయ్యలు రా కనిపించాక నేను అసలుకి మర్చిపోతాను.
కాదు బ్రో, నీ వీడియోలో ఎప్పుడు మర్చిపోయినట్టయితే నేను చూడలేదు. పైగా టేకులు కూడా ఉండవు కదా నీ దగ్గర.
ఉండవు, కానీ మనం వంట చేసినప్పుడు ఏదో ఒకటి మర్చిపోతాను చూడు. నా వీడియోలు కూడా నేను ఒకటి మర్చిపోతాను, తర్వాత మళ్ళీ కవర్ చేసుకుంటాను నేను. ఎప్పుడు తిందాం మనిషి నోరు వడ్లు తిందామాగు వద్దు బ్రో, తినకూడదు, వెళ్ళిపోదాం పద.
మొహం చూడడం కాదురా, చెప్పురా ఎలా ఉంది?
బాగుంది, బా నచ్చింది నిజంగా.
నచ్చిందా?
ఫస్ట్ టైం నేనైతే ఈ విధంగా ఈ గోంగూర కలిపి తినడం అనేది.
తినలేదా ముందు?
లేదు, ముందెప్పుడు తినలేదు. నిర్మల్ ఎప్పుడైనా తీసుకొస్తే మనకు గుమ్మడికాయలు ఉంటాయి కదా, గుమ్మడికాయ అందులో కలిపి వంట చేస్తుంది, బాగుంటుంది. కానీ ఇలా మాత్రం తినలేదు ఎప్పుడు.
పుల్ల పుల్లగా ఈ మధ్య మధ్యలోని రొయ్యలు కలవడం వల్ల అది పంటికి తగులుతుంది. బాగుందిరా నిజంగానే.
బాగుంది, ఏదో తింటుంటే కొద్దిగా ఆ టేస్ట్ అనేది వస్తుంది, ఆ రొయ్యల టేస్ట్ అనేది
అవును. ఇప్పుడు మా బావకు అడుగుదాం. బావ చెప్పు, నీ అమూల్యమైనటువంటి నీ వాక్కును ఏమంటారు, మాటను చెప్పు.
బామర్ది బాగుంది బామర్ది. ఎప్పుడైతే మా ఇంటికి తీసుకురాలేదు బామర్ది గోంగూర అయితే. మీ అక్క వండడానికి తెలియదు అంటే తినలేదు బామర్ది.
అది మీరు కూడా తినలేదా? నేనైతే తిన్నాను ఇట్లా గోంగూరతోనే ఇట్లా. ఏమైంది
అన్నకుంది వీడియో వచ్చిన తర్వాత.
చెప్పా.
నిజంగా బామర్ది మీ అక్క అయితే తినదు ఇది గోంగూర, నాకు పుల్లగా కనిపిస్తుంది అంటూ ఉంటుంది, అందుకోసం నేను కూడా తీసుకురాను.
చెప్పు
ఎలా ఉంది ఇప్పుడు ఈ కాంబినేషన్?
బాగుంది బామర్ది, బా బాగుంది బామర్ది.
బాగుందా? బాగా నీకు ఎట్లా అనిపించింది?
బాగుంది మారిది, అంటే నచ్చింది, బాగుంది.
నచ్చిందా?
ఇలా చల్లటి క్లైమేట్ ఈరోజు, వర్షంతో పాటు ఎండ, అందులో ఇంకా ఈ అన్నం వేడి వేడిగా.
ఇలాంటి క్లైమేట్లో ఈ విధంగా చక్కగా వంట చేసుకొని తింటుంటే హ్యాపీనెస్ అనేది బాగుంది బా. నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది,
మళ్ళీ సన్లైట్ అయితే తగులుతుంది చూడు ఇప్పుడే. మళ్ళీ ఒకసారి చూడండి అటు. ఇదిగో ఇప్పటి వరకు వర్షం వచ్చింది కదా, మరలా ఇప్పుడు సన్లైట్ అయితే తగులుతుంది.
వచ్చింది. ఇదే లాస్ట్ అనుకుంటా ఇంకా
అంటే ఈ సంవత్సరానికా
ఈ రోజుకు గురు. ఈ సంవత్సరం కంటే మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి చెప్పు.
టైం అయిపోయింది కదా.
ఆకలి వేస్తున్నప్పుడు ఇలాంటి వంట చేసుకొని తింటుంటే కడుపు నిండేంతవరకు తినాలి. ఇంకా
నీది వేరే ఉద్యమంలే.
నా ఉద్యమం అంటే అది ఆకలి మీద ఉద్యమం ఉంది అది
దీంట్లో ఎండు చేపలు కలిపినా కూడా ఇదే టేస్ట్ వస్తుందేమో కదా.
కావచ్చు బా.
అంటే మనకు అట్లనే ఉంది కదా ఇది. ఒకసారి అది కూడా ట్రై చేయలేమురా.
మన వాళ్ళు తీసుకొస్తారు సంత నుంచి
అవును, ఎండు చేపలు.
పక్కడు బుర్ర అనేసి, ఎండు చేపలు రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్, మీకైతే తెలిసి ఉంటాయి.
చెప్పు నీ భాషలో చెప్పు, ఇంకే భాషలో అది ఉందో చెప్పు, అక్కడ మనకి అర్థమవుతుంది. పక్కడు బుర్ర,
ఎండు చేపలు పెద్దగా ఉంటాయి, పాము చేపలు అంటే కూడా తీసుకొస్తుంటారు.
పాము చేపలు కాదు, పాములే.
పాములేనా అవన్నీ కూడా. అది ఇప్పటి వరకు వచ్చి నేను తినలేదు బా, నిజం చెప్పాలంటే.
నేను కూడా రాదు తినలేదు.
ఇంత పొడవు ఉంటాయి కదన్నా,
దాన్ని అంటారు.
మరి ఇప్పటివరకు నేను తినలేదు, మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ నిజంగా తినలేదు, మామూలు వేరే చేపలు అయితే తినుండనులే.
తిన్నాను తిన్నాను.
దానికి ఏంటంటారంటే బామర్ది, మా భాష పట్టేసావడం అంటారు బామర్ది.
మనము ఏదో అంటారు కదా.
మరియ భాషలో మలుగు అంటారు బా నిజంగానే,
కొండ భాషతో అయితే పట్టేసావడం
మరి తెలుగులో ఏమంటారో తెలియదు.
ఇది దాన్ని పొడాగు ఉంటుంది, దాన్ని ఆ పొడాగు ఉంటుంది, అది పట్టేసవడం మలుగంటారు.
సవడం బాబా పట్టే సవడం అన్నాడు, నువ్వు పట్టే సవడం చేసేదాన్ని.
సున్నా కలిపేస్తాను నేను,
ఇంకోసారి అప్పడం అంటామేమో.
పట్టి అవ్వడం.
మరి కూర బాగుంది, అన్నం అయిపోయింది. అన్నం ఉంది కానీ కొద్దిగా ఉంది. మనం తినేస్తే ఆడన్నది అయిపోతాడు కెమెరామెన్. మరి జానీ కర్లక్ష్మి కూడా ఉన్నారు. కూర బాగున్నప్పుడు అన్నం ఉండదురా ఇంట్లో లాగా ఇక్కడ కూడా.
మంచి ఆకలితో వెళ్తాము ఇంట్లో, కూర మంచిగా ఉంటుంది, అన్నం ఉండదు.
ఆ కూర తినేయాల.
ఆకలిని న్యాయం చేస్తాను నేను. మా ఇంట్లో లేదనుకో కిందంటికి వెళ్ళిపోతాను, కిందంటికి లేదనుకో మీదంటికి వెళ్ళిపోతాను, ఎవరి దగ్గర లేదనుకో చిన్న వాళ్ళ దగ్గర లేదంటే గణేష్ వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాను. ఎలాగైనా సరే తినేస్తాను ఇంకా రోజు.
ఏ పని నాకు ఊరేది బా
కూర లాగేసుకున్నాడా?
లాగొస్తున్నాడు నా.
ఇది ఎక్కడ దారుణం రా.
నీ తిన్నావు కదా బా, మరి ఇంకెందుకు
నువ్వు తీసుకునే తింటాను.
తిను.
బాగుందిరా, సూపర్.
ఈరోజు కూర మాత్రము సూపర్ అంటే సూపర్. ఇంకా
నీకెలా అనిపించింది గణేష్?
బాగుంది బా, పుల్ల పుల్లగా బాగుంది, నాకైతే నచ్చింది.
నచ్చిందా? అమ్మాయికి దగ్గర పెట్టుకో మరి.
వినిపిస్తుందిలే, గట్టిగా మాట్లాడుతున్నాను కదా.
చెప్పు,
బాగుంది, పుల్ల పుల్లగా ఈ ఉంది కదా రొయ్యలు స్మెల్ బాగుంది.
బాగుందా? మా చిన్నర బాబు కూరతో తినేస్తున్నాడు, వట్టి కూరే అయిపోయింది బా.
అయిపోయింది బామర్ది. కూర నచ్చింది బామర్ది, అందుకోసం తింటున్నాను.
లేదు ఇంకా కొద్దిగా ఇవ్వనా కూర, సరిపోద్దా?
సరిపోద్ది బామర్ది.
సరిపోద్దంట.
ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, మాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు వంట మాత్రము. మీరు కూడా ఎప్పుడైనా ఈ యొక్క ఎండు రొయ్యలు గోంగూరతో ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే మాత్రం ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
మన వీడియో చూసి చాలామంది ట్రై చేస్తున్నారు రాజు, కామెంట్స్ అయితే పెడుతున్నారు.
అవును, కామెంట్స్ కూడా పెడుతున్నారు.
మొన్న మనం నాటుకోడితో తయారు చేసాం కదా, అది బాగా వచ్చిందట, బగారా రైస్తో ఇదంతా కూడాను మంచిగా అనిపించింది.
అవునవును అవునవును.
మీరు కూడాను ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, సింపుల్గా అనమాట, బాగుంటుంది. మాకైతే బాగా ఇష్టం, మీకు కూడా నచ్చుతుంది. అట్లనే ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే కూడా మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే కొంతమంది అయితే డబ్బులు అయితే పెడుతున్నారు. మన స్టోర్ ఓపెన్ చేసాం కదా, ఆర్గానిక్ స్టోర్, డబ్బులు అయితే పెట్టొద్దు ఆ నెంబర్స్కి, ఫోన్పే కానీ గూగుల్ పే అయితే, ఎందుకంటే ఇంకా స్టార్ట్ చేయలేదు. దయచేసి ఎవరన్నా పెట్టుంటే పొరపాటున నాకైతే ఇన్స్టాగ్రామ్లోనే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీ డబ్బులు అయితే నేను మీకు రిటర్న్ చేస్తాను. కొంతమందికి అయితే రిటర్న్ చేస్తాను అమౌంట్ అయితే. ఒక వారం రెండు వారాలు అయితే పడుతుంది ఇది ఆన్లైన్లో ఈ ఆర్డర్స్ అంతా తీసుకోవడానికి. కొద్దిగా వెయిట్ చేయండి, మీ ముందుగా అయితే తీసుకొస్తాము, సరేనా? మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుగా ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మాత్రం అరకు ప్రాంతాల్లో తీసుకోండి, మన స్టోర్ అయితే ఓపెన్ చేసే ఉంటుంది. మన స్టోర్ లొకేషన్ అంతా కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాం, చూడండి ఒకసారి.
అమ్మా అన్యోన్య దంపతులు ఎక్కడున్నా రావాలి, ఇక్కడ అటెండ్ కావాలి, మీకోసం అన్నం వడ్డించు. దు కర్రలక్ష్మి, మా కర్రలక్ష్మి అయితే రావట్లేదు, పిలిచినా చూడండి ఎలా పడుకుందో. అన్నం మొత్తం అదే అన్నం మొత్తం వేస్ట్ చేస్తుంది.
అన్నం వేస్ట్ అయిపోయింది కదా, మా రాజాని తినాల్సింది కదరా కర్లక్ష్మిది.
వేసింది ఇది అక్కడ.
ఏమైందిరా?
ఏమైంది రా?